ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే గుర్తింపబడిన మన భాస్కర్ ట్రావెల్స్ నందు bus tickets, flight tickets, train tickets తో పాటు నూతన మరియు కరెక్షన్ పాన్ కార్డు సర్వీసులు, జీవన్ ప్రమాణ్ సర్టిఫికేట్, టెలిమెడిసిన్ మరియు టెలి ఉచిత న్యాయ సలహా, పాస్పోర్ట్ స్లాట్ బుకింగ్ కలదు. Immadi Balabhaskar, Bhaskar travels, Pratibha school road, Jangareddygudem.
Christmas, నూతన సంవత్సర sankranti పండుగ శుభాకాంక్షలతో అదిరిపోయే సరికొత్త ఆఫర్లతో మీ ముందుకు వచ్చేసింది సింహాద్రి మొబైల్ వరల్డ్. ప్రతి మొబైల్ కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్, అలాగే స్పాట్ గిఫ్ట్ కూడా అందుకోండి. Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
ముత్యాల ముగ్గులు, భోగి మంటలు, గొబ్బిళ్లు, సాంప్రదాయ దుస్తులతో జంగారెడ్డిగూడెం ప్రతిభా పాఠశాలలో ముందస్తు sankranti సంబరాలు నిర్వహించారు. ప్రిన్సిపల్ కాసర సరోజారెడ్డి, డైరెక్టర్లు సుభాష్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, సింధుషారెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థులు తెలుగుదనం ఉట్టిపడేలా దుస్తులు ధరించి పాల్గొన్నారు. పాఠశాల ఆవరణంలో ఏర్పాటు చేసిన ఈ వేడుకల్లో ముందుగా sankranti పూజ కార్యక్రమాలు, పాల పొంగలు ఏర్పాటు చేశారు. అనంతరం భోగి మంటల చుట్టూ ఆడుతూ పాడుతూ సందడి చేశారు. కొత్త బట్టలు ధరించి భోగి మంటల్లో భోగి పిడకలు వేసి పచ్చని తోరణాలతో భోగి సంబరాలు మొదలుపెట్టారు. పిల్లలకు భోగి పండ్లు పోసారు. ఈ సందర్భంగా విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ప్రిన్సిపల్ సరోజారెడ్డి తెలుగువారి పండుగ sankranti విశిష్టతను వివరించారు.
సందళ్ళే సందళ్ళే sankranti సందళ్ళే, అంగరంగ వైభవంగ sankranti సందళ్ళే. సందళ్ళే సందళ్ళే sankranti సందళ్ళే, అంగరంగ వైభవంగ sankranti సందళ్ళే.
మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా. నన్ను మరవని చూపులెన్నెన్నో, నన్ను నడిపిన దారులెన్నెన్నో, నన్ను మలచిన ఊరు ఎన్నెన్నో గురుతులనిచ్చినదే.
సందళ్ళే సందళ్ళే sankranti సందళ్ళే, అంగరంగ వైభవంగ sankranti సందళ్ళే. సందళ్ళే సందళ్ళే sankranti సందళ్ళే, అంగరంగ వైభవంగ sankranti సందళ్ళే.
sankranti వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా,
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు. న్యాయం మా శ్వాసని ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు.
బీద గొప్పోళ్ళనే మాట లేదు.
నీతి నిజాయితీ మాసిపోదు.
అందరికీ కూడా ముందస్తు sankranthi శుభాకాంక్షలు. ఈరోజు మా ప్రతిభా ప్రాంగణంలో చాలా బ్రహ్మాండంగా ఆ sankranthi సంబరాలన్నీ కూడా అంబరాన్ని అంటాయి. దీనికి మేము ఎప్పటి నుంచో చాలా ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. అందరూ కూడా ఏంటంటే మొదటిగా ఆ తోరణాలు కట్టుకోవడం, అదేవిధంగా ముగ్గులు వేసుకోవడం, భోగి మంటలు వేయడం, కోడి పందాలు, ముగ్గులు చాలా చక్కగా రంగురంగులు రంగురంగులతో రంగవల్లులు తీర్చిదిద్దడం, తర్వాత అక్కడ పొంగళ్ళు, అదే గొబ్బెమ్మలు, అదేవిధంగా ఇక్కడ బొమ్మల కొలువు ఒకటి. ఎందుకంటే మనం మర్చిపోతున్న ప్రాచీన సాంప్రదాయాన్ని ఒక్కసారి మళ్ళీ పిల్లలందరికీ తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే మేము ఇవన్నీ కూడా మేము పురమాయిస్తూ ఉంటాం అన్నమాట. ఇక్కడ బొమ్మల కొలువు కూడా ఏంటంటే ఇక్కడ కొలువు తీరింది. అదేవిధంగా పిల్లలకి భోగి పళ్ళు, ఇది కూడా ఏంటంటే మనం ఇవన్నీ మన సాంప్రదాయంలో ఒక భాగమే. చిన్న చిన్న పిల్లలు చిన్నారులందరికీ కూడా చక్కగా పెద్దవాళ్ళ ఆశీస్సులతో ఇక్కడ భోగి పళ్ళు పోయడం అనేది జరిగింది. అదేవిధంగా ఇప్పుడు sankranthi డ్యాన్సులు అనేవి చాలా చక్కగా పిల్లలందరూ కూడా ఏంటంటే ఆ sankranthi పాటలకు చక్కటి నృత్యాలతోటి అందరినీ కూడా అలరించారు. అదేవిధంగా sankranthi వేషాలు అనేవి కూడా చాలా ఉన్నాయి. అవి మనకి తెలుసు, హరిదాస్ వేషాలు కావచ్చు, బుడబుక్కల వేషాలు కావచ్చు, జంగమయ్య వేషాలు కావచ్చు, ఇవన్నిటితో కూడా ఏంటంటే పిల్లలందరూ కూడా చాలా సందడి చేస్తారు. అదేవిధంగా ఆ గాలిపటాలు ఎగరేస్తూ కూడా అందరూ కూడా చాలా కేరింతలు కొట్టారు. చాలా ఈ రోజంతా కూడా ప్రతిభ ప్రాంగణం అంతా కూడా sankranthi శోభతో శోభిల్లిందని చెప్పేసి మరొకసారి అందరికీ కూడా sankranthi శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మురికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల sankranthi ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
sankranthi వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
ముత్యాల ముగ్గుల్లో రతనాల గొబ్బిళ్ళో. ముద్దబంతులు మువ్వమూతలు నట్టింట కాలు పెట్టు పాడి పంటలు వెండి ముగ్గులు పైడి కాంతులు పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు.
ముద్దబంతులు మువ్వమూతలు
నట్టింట కాలు పెట్టు పాడి పంటలు
వెండి ముగ్గులు పైడి కాంతులు
పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు.
కలబోసి విరబూసే మహదండిగా మది నిండగా చలి పండుగే sankranti.
ముద్దబంతులు మువ్వమూతలు నట్టింట కాలు పెట్టు పాడి పంటలు వెండి ముగ్గులు పైడి కాంతులు పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు.
ముందస్తుగా అందరికీ sankranti శుభాకాంక్షలు. ఇక్కడ మన ప్రతిభ స్కూల్లో జరిగినట్టయితే పట్టుపరికి నీళ్లు, పంచి నీళ్లతో చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఇక్కడ ఎప్పుడే అనాదిగా వస్తున్నది అదంతా పోయి ఇప్పుడు చక్కగా లంగా ఓణీలతో కనువిందు చేస్తున్నారు. అదేవిధంగా గాలిపటాలు, భోగి మంటలు, ఇక్కడ బొమ్మల కొలువు, తర్వాత పాలు పొంగించడం, కోడి పందాలు, ఇట్లాంటి మనకి ఎప్పటి నుంచో ఉన్న సంస్కృతి సంప్రదాయాలని పిల్లలకి ప్రాచీన కాలంలో ఇలా జరిగేది, sankranti పండుగ అంటే ఇలా ఉంటది అనేది చూపించడానికి ఇదొక ఉదాహరణగా తీసుకొని మనకి సంబరాలు చేసుకుంటున్నాము. అదేవిధంగా గాలిపటాలు ఎగరేస్తున్నారు. తర్వాత మెహందీ పోటీలు ఉన్నాయి, తర్వాత ముగ్గుల పోటీలు ఉన్నాయి. ఇప్పుడు sankranti అంటే ఎక్కడిక్కడి నుంచో అమెరికా నుంచి, కెనడా నుంచి కూడా మన సంప్రదాయ మన sankranti పండుగ అని చెప్పి ఊళ్ళు వాళ్ళు అన్ని కదిలొచ్చి పల్లెటూరుల్లో ఉండిపోతాయి. అందుకే ఎక్కడ చూసినా కూడా ట్రాఫిక్ జామ్లు అవన్నీ ఉంటాయి. ఇప్పుడు ఈ 4 రోజుల్లో ఈ sankranti ప్రతి ఒక్క దాంట్లో కూడా మీకు మంచి మంచి ఆహ్లాదంగా ఉండాలి, మంచి ఆదాయాన్ని తీసుకురావాలి, అందరికీ సుఖాలు సంతోషాలు ప్రతి ఇంట్లో కొలువు తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ belated happy new year అను అడ్వాన్స్ హ్యాపీ పొంగల్.
వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, ఆ వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు, ఆ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు, గొబ్బియల్లో గొబ్బియల్లో కొండానయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. హైలో హైలసారే హరిదాసులు వచ్చారే, దోసట రాసులు తేరే కొప్పుని నింపేరే, డోడు బసవడు చోడే వాకిట నిల్చున్నాడే, అల్లరి చేస్తున్నాడే సందడి మునగాడే. కొత్తల్లుళ్ళ అజమాయిషీలే బావ మరదళ్ళ చిలిపి వేషాలే, కోడి పందాల పరవళ్ళే తోడు పేకాటరాయుళ్ళే, వాడ వాడంత సరదాలే చిందులేసేలా.
భోగి మంటలే గణ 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 గంగిరెద్దులే గణ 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 కిరణ కాంతులే. సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే sankranti.